అలాగే గైస్, మీ Chandu, welcome back to Chandu crazy experiment. మీరు తమ్నేల్ చూశారు కదా, మనం ఈ towel యూజ్ చేసి మనమైతే watermelon అయితే బ్రేక్ చేస్తామో లేదో ట్రై చేద్దాం. అవుతుందా కాదా మధ్యలో వదిలేస్తాం అనేది తెలియదు. లాస్ట్ వరకు అయితే నేను ట్రై చేస్తా, అది వర్క్ అవుతుందో లేదో చూద్దాం. మనము towel ఇట్లా ఉంది కదా, దీన్ని ట్రయాంగిల్ లాగా మంచిగా ఈ విధంగా అయితే మర్చుకోవాలి. ఈ కొన నుంచి అయితే మంచిగా ఇట్లా మర్చుకోవాలి గట్టిగా టైట్గా. ఎక్కడైతే ఉబ్బు ఉంటుందో అక్కడ ముట్టేసుకోవాలి మనం. ఫైనల్గా అయితే నేను towel ని ఈ విధంగా మర్చుకున్నాం. మనము చిన్నప్పుడు చూసినాము, కచ్చిప్ను వాటర్ తడిచి గుంజి కొడితే మనకు వాతలు వచ్చాయి. దానికన్నా ఇది 4 టైమ్స్ పెద్దది. దీంతో కొడితే నిజంగా పగులుతుందో లేదో ట్రై చేద్దాం మనమైతే. ఫస్ట్ అయితే మనము ఈ చిన్న ట్రై చేద్దాము, తర్వాత వేరే చేద్దాం. నాకైతే కొట్టడం పర్ఫెక్ట్ రావట్లేదు. మనమైతే దీంతో కొడితే అరటిపండు అయితే ఈ విధంగా పలిగింది. నాకైతే పర్ఫెక్ట్ కొట్టడం రావట్లేదు, కానీ చాలా సింపుల్గా అయితే పగులుతాయి ఇట్లా కొడితే. ఇప్పుడైతే మనము బెలూన్ ట్రై చేద్దాము, ఇది కూడా పగులుతుందా లేదా అనేది. బెలూన్ పగులుతుందా లేదో చూద్దాం. బెలూన్ అయితే చూడొచ్చు, సింపుల్గా పలిగింది 2-3 సార్లు కొడితే. ఫైనల్గా ఈ పుచ్చకాయని ట్రై చేద్దాం, పగులుతుందో లేదో. మనకు ఆ కుర్చీ సెట్ కాలేదు. ఇప్పుడు ఈ కుర్చీని అయితే ట్రై చేద్దాము, ఎందుకంటే కుర్చీలో చూడొచ్చు ఎంత సింపుల్గా అయితే అందులో అతుకపోయినట్లు అయిపోతుంది. దీనికి ఒక టేప్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే పుచ్చకాయని కొడుతున్నా నేను, ఇది పగులుతుందో లేదో ట్రై అయితే అవుతాం. దీన్ని మంచిగా కరెక్ట్ యాంగిల్లో కొడితేనే పగులుతుంది, లేకపోతే లేదు. అసలు ఇది వర్క్ నాకైతే పర్ఫెక్ట్ కొట్టడం రావట్లేదు.
ఈ విధంగా అయితే పగిలిపోయింది, మొత్తానికి కింద పడి అయితే పగిలింది ఇది. ఇదైతే నేను కొడితే పగిలిపోలేదు, అది కింద పడే పగిలిపోయింది. కానీ మంచిగా పర్ఫెక్ట్ షేప్లో అయితే కొడితే ఖచ్చితంగా అయితే పగిలిపోతుంది. మనకైతే అంత ట్రైనింగ్ లేదు కాబట్టి పగలలేదు ఇది. వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.